సర్వ సృష్టికర్తను నే దప్పిగొను చుంటిని, వాక్యము నెరవేర్చుచుంటిని. సర్వ సృష్టికర్తను నే దప్పిగొను చుంటిని, వాక్యము నెరవేర్చుచుంటిని అని సత్యము తెలిపావా కన్నులు తెరుచుటకు, అని సత్యము తెలిపావా కన్నులు తెరుచుటకు, జీవజలమును అనుగ్రహించుటకు, జీవజలమును అనుగ్రహించుటకు. పరిశుద్ధతలో పరిపూర్ణుడా, ఉన్నత గుణ సంపన్నుడా, పరిశుద్ధతలో పరిపూర్ణుడా, ఉన్నత గుణ సంపన్నుడా, శ్రేష్ఠుడా, ధ్యానించుచుంటిమి సిలువపై పలికిన విలువైన నీ మాటలు. ధ్యానించుచుంటిమి సిలువపై పలికిన విలువైన నీ మాటలు.
దేవుడి నామానికి వందనాలు. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన మీకు అందరికి కూడా వందనాలు. ఈరోజు శుభ శుక్రవారం. యేసు ప్రభువారు సిలువలో పలికిన మాటల్ని మనము ధ్యానిద్దాం. సో ఒక మనిషి మరణించే ముందు మాట్లాడే మాటలు అవి చాలా విలువైన మాటలు అంటారు. ఎందుకంటే ఆ మనిషి మళ్ళీ మనకు కనిపించాడు అనమాట. సో అందరు ఏమంటారంటే ఆ మనిషి మరణించే ముందు అరే ఏం మాట్లాడుతుండో ఒకసారి చూడండి అని చెప్పేసి అందరూ ఒక దగ్గరికి తను గుమిగూడతారనమాట. సో ఆ మనిషి ఏంటంటే అది ఏదన్నా సీక్రెట్స్ చెప్పొచ్చు, ఏమన్నా అమూల్యమైన మాటలు చెప్పొచ్చు, ఎందుకంటే ఆ తర్వాత తను ఉండడు కాబట్టి. సో ఆ మాటలు ఏంటంటే ఆ మనిషి కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత ఆ మాటలను ఏంటంటే మనం మర్చిపోతాం. సో సర్వశక్తుడైన ఈ భూమి ఆకాశాన్ని సృష్టించిన మన దేవుడు మాట్లాడిన మాటలు ఇంకా అద్భుతమైన అన్నమాట. అవి ఎలాంటి మాటలు అంటే మనుషులను కదిలించే మాటలు, ఆ తర్వాత జీవితాలను మార్చే మాటలు అన్నమాట. సో అలాంటి మాటల్లో యేసు ప్రభు వారు పలికిన సిలువలో పలికిన 7 మాటల్లో 5వ మాటగా మనము ధ్యానిద్దాం. సో యేసు ప్రభు వారు పలికిన మాటలను 2 భాగాలుగా తీసుకోవచ్చు మనము. మొదటి 3 మాటలు అతను తన చుట్టూన్న మనుషులను ఉద్దేశించి మాట్లాడాడు అనమాట. చివరి 4 మాటలు ఆయన గురించి మాట్లాడాడు అనమాట. సో ఇప్పుడు మనం ఐదో మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. అటు తర్వాత అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. అంటే లేఖనము నెరవేరునట్లు అని దైవజనుడు యోహాను గారు పలికారంట. అంటే ఇది జరుగుతుందని చెప్పేసి కొన్ని వేల సంవత్సరాల ముందు ఈ ప్రవచనాలన్నీ నిర్వర్తించబడ్డాయి అన్నమాట. సో యోహాను గారు కూడా పలికారనమాట. కీర్తనలో ఇది మనం చూడవచ్చు. అయితే కీర్తనలో మనం చూద్దాం 22వ అధ్యాయం 15వ వచనం. నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది, నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. అంటే ఇక్కడ ఏమంటుంటే నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలె ఆయను అంటే అక్కడ ప్రభువారు ఏంటంటే సిలువలో వేలాడదీయబడ్డారు. సో అతను ఎలా అయిపోయాడంటే మొత్తం బలం అనేది లేదనమాట ప్రభు దగ్గర. టోటల్ తను నలగొట్టబడ్డాడు, తను రక్తంలో అది రక్తం ముద్దలా అయిపోయాడు. తను లాస్ట్గా ఏంటంటే అలిసిపోయాడు ప్రభు. సో అక్కడ మొత్తం ఏంటంటే తనలో ఒక జీవం అనేది జస్ట్ జీవం మాత్రం ఉందన్నమాట. తను చాలా నలగొట్టబడ్డాడు అనమాట. సో నా బలం ఎండిపోయి చిల్ల పెంకువలె ఆయను, నా నాలుక దవడను అంటుకొని ఉన్నది. తను నోరు కూడా ఎండిపోయింది అనమాట ప్రభుది. సో అలాంటి స్థితిలో తను ప్రభు ఉన్నాడనమాట. సో ఇది లేఖనము ఇది నెరవేరుతుందని చెప్పేసి ముందే అక్కడ రాసి ఉందన్నమాట. సో ఇంకోటి ఎక్కడ చూస్తామంటే మనం కీర్తనల గ్రంథము 69వ అధ్యాయం 21వ వచనం. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పిక అయినప్పుడు చిరకను తాగనిచ్చిరి. సో అక్కడ ఏంటంటే ప్రభు దాహమైంది అన్నప్పుడు వారు అక్కడున్న రోమా సైనికులు ఏంటంటే చేదును చిరకగా అందించిన చేదు చిరకను తన నోటికి అందించారనమాట. సో అది లేఖనంలో రాసిందనమాట. అదంతా ఇక్కడ ఈ సిలువలో అది నెరవేరుతుందనమాట. సో తను కన్య గర్భాన జన్మిస్తాడని లేఖనంలో వ్రాయబడి ఉంది. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు అద్భుత బోధలు చేస్తాడని చెప్పేసి లేఖనంలో రాయబడి ఉంది. ఆయన మృతులను సజీవులుగా చేస్తాడని చెప్పేసి లేఖనంలో రాయబడి ఉంది అనమాట. చివరగా ఆయన శిలువ మరణం పొందుతాడని కూడా లేఖనంలో వ్రాయబడి ఉంది అనమాట. సో శిలువ మరణం పొందిన తర్వాత తిరిగి పునరుద్ధానుడై లేస్తాడని చెప్పేసి కూడా లేఖనంలో రాయబడింది అనమాట. సో ఈ లేఖనాలన్నీ నెరవేరాలని ప్రభు తపన అనమాట. ఆయన తపనంతా అంటే ఏంటంటే ఈ లేఖనము నెరవేరాలని చెప్పేసి. ఈ లేఖనం ఒక 1000 సంవత్సరాల ముందు అంత రాసిందనమాట. ఎందరో ప్రవక్తలు కూడా రాసి ఉన్నారనమాట. ఇదంతా నెరవేరుతుంది. యేసు ప్రభువారు మన ఈ లోకానికి మానవ జన్మ ఎత్తి వస్తాడని చెప్పేసేసి, ఆ తర్వాత ఆయన అద్భుత కార్యాలు చేసి చివరగా మన పాపాల గురించి అతను సిలువలో మరణిస్తాడని చెప్పేసేసి, ఆ తిరిగి మూడవ రోజున పునరుద్ధానుడై లేస్తాడని చెప్పేసి ఇదంతా లేఖనంలో రాసింది. కాబట్టి ఈ లేఖనము నెరవేరునట్లు అని అక్కడ ఈ లేఖనము నెరవేరినట్లు ప్రభు ఏంటంటే దప్పికొనుచున్నాడు అన్నాడు అనమాట. నేను దప్పికొనుచున్నానని అన్నాడు. రెండవదిగా ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు అనమాట. Is a perfect man and perfect God అనమాట. సో ఆయన సంపూర్ణ మానవుడు కాబట్టి మానవుడు ఎలాంటి శ్రమలైతే పొందుతాడో ఆయన పుట్టుక నుండి ఆయన చివరగా ఆయన శిల్వ మరణం పొందేంత వరకు తను మానవుడే. అందుకనే మానవుడు ఏదైతే జీవనచర్య నడుస్తుందో అదే విధంగా తను జీవించాడు, ఒక మానవుడిలాగా జీవించాడు అన్నమాట. చివరగా ఆ సిలువలో తనను వేలాడదీసినప్పుడు తను ఆ కల్వరి కొండపైకి తనను రోమా సైనికులు తీసుకుపోయేటప్పుడు తనను ఎంతో కొట్టారు, హింసించారు. ఆ తర్వాత తనను కొరడాలతో కొట్టారు. తను ఒక రక్త బిందు కూడా తనలో లేకుండా తనను అంతగా హింసించారనమాట. ఆ కల్వరి కొండ పైకి ఆ సిలువ మోసుకొని ప్రభువారు అక్కడ వెళ్ళారనమాట. సో ఆయన భౌతిక శ్రమను అనుభవించాడు, ప్రతి బాధను తను అనుభవించాడు. మిగతా ఖైదీల మాదిరిగా తను హింసించబడ్డాడు, తను కొరడాలతో కొట్టబడ్డాడు. సో ఇవన్నీ తను ఏంటంటే మానవుడు కాబట్టి తను ఇవన్నీ అనుభవించాడు అనమాట. సో కానీ ఆయన దేవుడు, కానీ ఆయన ఎక్కడ అతిశయపడలేడు అనమాట, నేను దేవుడు అని చెప్పేసేసి. సో మన మనుషులు ఏంటంటే మనం ఏంటంటే ప్రతి ఒక్కరూ మనం పాపంతో పుట్టాము, పాపంలో బ్రతుకుతున్నాము మనం. కానీ దేవుడు మానవుడు, మానవ జన్మ ఎత్తాడు, కానీ అతను ఏంటంటే పరిశుద్ధుడు అనమాట. మనకు దేవుడికి ఉన్న తేడా ఏంటంటే అతను పరిశుద్ధుడు, మనం ఏమంటే మనం పాపంలో జీవిస్తున్నాం. సో ఇది కూడా అక్కడ రాసింది అనమాట. ఎక్కడంటే మన హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం, సమస్త విషయంలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేని వాడుగా ఉండెను. అంటే ఇక్కడ క్లియర్గా రాసింది అనమాట. సమస్త విషయంలో శోధింపబడిన అంటే తన మానవుడు కాబట్టి తను శోధింపబడ్డాడు అనమాట. సో కానీ ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. ఆయన మానవుడైనా కానీ కూడా ఆయనలో ఏ పాపం లేదనమాట. అందుకే తను ఏమన్నాడంటే శాస్త్రులు పరిసయ్యులతో వాడు తను అన్నాడు అనమాట, నాలో పాపం ఉందని ఎవరన్నా నిరూపించగలరా అని అన్నాడు అనమాట. సో ఎవరు నిరూపించలేడు, ఎందుకంటే తను పాపరహితుడు, ఎవరికి అంత అది లేదనమాట. తనలో పాపం ఉందని చెప్పేసి ఎవరు దాన్ని నిరూపించలేరు అనమాట. ఎందుకు? తను పరిశుద్ధుడు కాబట్టి. అది తను దేవుడు ఎక్కడ పలికినా కానీ కూడా తను ఒక అథారిటీతో చెప్పాడనమాట. అథారిటీతో చెప్పాడు కానీ అదే వీళ్ళకు నచ్చదనమాట. శాస్త్ర పరిచయలకు ఇతను దేవుణ్ణి దూషిస్తున్నాడు, నేనే దేవుడు అని అంటున్నాడు అని చెప్పేసి వీళ్ళకు అదే క్రీస్తులో నచ్చదనమాట. ఆయన ఆ సమయంలో దప్పికొనుచున్నాడంటే శారీరకంగా దప్పికొనడంలో అతిశయం ఏం లేదు. ఎందుకంటే తను మానవుడు కాబట్టి మానవులకు ఏ విధంగా అయితే శ్రమలు ఉంటాయో ఆ శ్రమ గుండా తను వెళ్ళాడు కాబట్టి తను దప్పికొనుచున్నాడు అన్నాడు అనమాట. కానీ ఇక్కడ మనం ఏంటంటే ఆధ్యాత్మిక దప్పిక అనమాట. తను ప్రభువు మాట్లాడింది ఏంటంటే ఆధ్యాత్మిక దప్పిక అనమాట. ఆనాడు దేవుడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు అనమాట. ఎందుకంటే తను దేవుడు కాబట్టి. ఆయన ఆ రోజు నీళ్లను ద్రాక్షరసంగా చేసిన దేవుడు. ఇజ్రాయేళ్ళు అరణ్యంలో నడిచినప్పుడు వాళ్ళకి దాహం వేసినప్పుడు మోషేను అక్కడ బండను కొట్టు అంటే మోషే అక్కడ బండను కొట్టాడనమాట. అక్కడ నుండి నీళ్ళు వచ్చాయన్నమాట. సో అలాంటి దేవుడు తనకు దప్పికైనప్పుడు తను దాహం తీర్చుకోలేడా? తీర్చుకోగలడు. కానీ ఇక్కడ తన దప్పిక ఏంటంటే మనం నశించిపోతున్న జనాన్ని వెతికి రక్షించడం అనమాట. ఆత్మల కొరకు తను దప్పికొన్నాడు అనమాట. సో తన దప్పికంట ఏంటంటే మనం నశించిపోకుండా మనం పరలోక రాజ్యం చేరాలని చెప్పేసేసి ఆయన దప్పిక అనమాట. ఆయన మన కోసం దప్పికొన్నాడు అనమాట. అంతకుముందు యేసు సమరయ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ సుకార్ అనే గ్రామం వద్ద చేరాడు అనమాట. సో అక్కడ చేరినప్పుడు ఒక సమరయ స్త్రీ అక్కడ బావి దగ్గరకు వచ్చేదన్నమాట. తను ఊరి నుండి బావి దగ్గరకు వచ్చేదన్నమాట. ఎందుకంటే ఆ స్త్రీ ఒక పాపాత్మురాలైన స్త్రీ అనమాట. సో ఆ దేవుడు అక్కడ ఆ స్త్రీని చూసి, దేవుడు దర్శించి ఆ స్త్రీని పరిశుద్ధురాలుగా మార్చాడనమాట. హల్లెలూయా. సో అదెలా జరిగిందంటే దేవుడు అక్కడ తనతో ఏమన్నాడంటే, అమ్మా నాకు దాహం అవుతుంది, దాహానికి ఇస్తావా అని అడిగాడనమాట. కానీ అక్కడ ఆ స్త్రీకి అడిగాడు దేవుడు దాహం అవుతుందని చెప్పేసి. కానీ మనకి ఎక్కడా కనిపించదు ఆ స్త్రీ యేసు ప్రభు వారికి నీళ్లు చేది ఇచ్చినట్టు తను తాగినట్టు ఎక్కడ కనిపించదు అనమాట. బట్ అక్కడ కృప పొందుకుంది ఎవరంటే ఆ సమరయ స్త్రీ అనమాట. తను దేవుడిచ్చిన జీవజలం తను తాగి తను ఏంటంటే కృప పొంది తను పరిశుద్ధురాలుగా మార్చబడింది అనమాట. సో దేవుడు ఏంటంటే తన జీవితం గురించి మొత్తం చెప్పాడనమాట. సో తను ఏమన్నదంటే అప్పుడు తను మారిందనమాట. తను ఏమన్నదంటే మెస్సయ్య ఈ లోకానికి వస్తాడు అని చెప్పింది అనమాట. సో ఆ మెస్సయ్య నేనే అన్నాడు అనమాట. హల్లెలూయా. సో అప్పుడు ఆమె అంటే నా జీవితం గురించి తెలియజేసిన మెస్సయ్య ఈయన కాడా అని అన్నాడు అనమాట అందరు. అప్పుడు ఏంటంటే ఆమె ఆ కుండను అక్కడే పడవేసి ఊర్లోకి పరిగెత్తింది అనమాట. ఊర్లోకి పరిగెత్తి బైబిల్లో మొట్టమొదటి సువార్థికురాలుగా ఆ సమరయ స్త్రీ మిగిలిందనమాట. సో సువార్త అనేది సమరయ స్త్రీతోని స్టార్ట్ అయిందనమాట. సో ఊర్లో ఉన్న వాళ్ళందరినీ తను పిలుచుకొచ్చింది అనమాట. ఇక్కడికి పిలుచుకొచ్చి ఈయననే మెస్సయ్య అని చెప్పేసేసి అందరికీ తను చెప్పింది అనమాట. సో అక్కడ దేవుడిచ్చిన జీవజలం ఆ స్త్రీ పొందుకుందనమాట. పొందుకొని తన జీవితాన్ని మార్చుకుందనమాట. సో అదేవిధంగా మనం కూడా దేవుడిచ్చిన జీవజలాన్ని తీసుకొని మన జీవితాలను కూడా మార్చుకోవాలని దేవుడికి దప్పిక అనమాట. ప్రభువారు దప్పికొనుచున్నాడు అంటే వారు చేదు చిరకను అందించారనమాట. సో ఇది మన లైఫ్లో తీసుకుంటే ప్రభు మనం మారు మనసు పొంది ఆయన బిడ్డలుగా మార్చబడి దప్పికొంటున్నాను అన్నప్పుడు మనం ఆయనకి ఏమిస్తున్నాం? వాళ్ళు అక్కడ చేదు చిరకను అందించారు, మనం ఏమిస్తున్నాం? దేవుడు అడిగేది మనం ఆస్తి పాస్తులు, వెండి బంగారాలు ఇవి ఏం అడగట్లేదు అనమాట. దేవుడు అడిగేది నీ పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుని ఆరాధించమంటున్నాడు అనమాట. నీ హృదయాన్ని అడుగుతున్నాడు అనమాట దేవుడు. సో అక్కడ వాళ్ళు దప్పికొనుచున్నాను అంటే చేదు చిరకను అందించరు. మనం ఏంటంటే మన హృదయాలను దేవుడికి ఇచ్చి ఆయన దప్పిక తీర్చాలన్నమాట. సో ఇక్కడ మనము ఈరోజు అందరం వాగ్దానం చేయాలి, మన హృదయాలను దేవుడికి ఇచ్చి తన దప్పికను తీర్చాలన్నమాట. సో ఒక మారు మనస్సు పొందని వ్యక్తిని దేవుడు ఎక్కడి వరకు బతిమలాడతాడంటే, సో నరకపు చివరి అంచుల వరకు తను బ్రతిమాలాడతాడంట. అంటే లాస్ట్ ఇంకో స్టెప్ వేసిందంటే ఆ నరకంలోకి పడిపోతాడనమాట. సో అక్కడ వరకు దేవుడు బ్రతిమలాడతాడనమాట. సో అక్కడ కూడా నువ్వు వినలేదంటే అక్కడ దేవుడు చేయి విడుస్తాడనమాట. సో అలాంటి గొప్ప దేవుడు మన దేవుడు. సో అలాంటి దేవుడికి మనం ఏమి ఇస్తున్నాం? సో తనకు మనం మారు మనసు పొంది, మనము రక్షణ పొంది, రక్షణలో ఎదుగుతూ మనము దేవుడి దప్పికను తీరుద్దామని ఈరోజు మనం వాగ్దానం చేస్తాం. సో దేవుడిచ్చిన ఈ వాక్యానికి నేను ఎంతో కృతజ్ఞత చెల్లిస్తున్నాను. దేవుడి నామానికి వందనాలు. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.